Hello families, welcome back to my channel. ఈరోజు మంచి summer special drink banana milk షేక్తో వచ్చేసాను. సమ్మర్లో ఎండలకి పిల్లలకైనా పెద్దలకైనా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించినప్పుడు ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం ఇలా చల్లగా Banana మిల్క్ షేక్ని ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా థరోగా ఎంజాయ్ చేస్తారు. మిల్క్ షేక్స్ అందరూ చేసేవే, కానీ ఒకసారి నా స్టైల్లో Banana మిల్క్ షేక్ని ట్రై చేయండి. మంచి చిక్కటి క్రీమీ టెక్స్చర్తో తాగే కొద్దీ తాగాలనిపిస్తూనే ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో, మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. Banana milkshake ప్రిపేర్ చేయడం కోసం ఫస్ట్ నేను ఇక్కడ ఒక 3 అరటి పండ్లను తీసుకున్నాను. నేను ఇక్కడ తీసుకున్న అరటి పండ్లు పెద్దగా ఉన్నాయి కాబట్టి 3 తీసుకున్నాను, చిన్నవైతే 4 తీసుకోండి. అరటి పండ్లను పైన తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న అరటి పండ్ల ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ అరటి పండ్ల స్వీట్నెస్ చూసుకుని షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక అరగంట ముందు నానబెట్టుకున్న ఒక 8 నుండి 10 జీడిపప్పుల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 5 రూపీస్ది హార్లిక్స్ ప్యాకెట్లోని సగం క్వాంటిటీ హార్లిక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 స్కూప్స్ వెనీలా ఐస్ క్రీమ్ వేసుకోవాలి. వెనీలా ఐస్ క్రీమ్ వేస్తే Banana milkshake చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఒక 2 కప్స్ చిల్డ్ మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్కి మూత పెట్టుకుని మీడియం స్పీడ్ మీద ఒక 2 to 3 minutes పాటు బాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుని పక్కకు ఉంచుకోండి. నెక్స్ట్ ఒక 2 గ్లాసెస్ తీసుకుని అందులోకి జస్ట్ ఒక 3 to 4 ice cubes వేసుకోండి. నెక్స్ట్ రెడీ చేసుకున్న మిల్క్ షేక్ని గ్లాసెస్లో ఫిల్ చేసుకోవాలి. అలాగే పైనుండి కొంచెం హార్లిక్స్తో ఇక్కడ చూపిస్తున్న విధంగా గార్నిష్ చేసుకోవాలి. ఫైనల్గా కొన్ని జీడిపప్పు పలుకులతో కానీ ఐస్ క్రీమ్తో కానీ గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. అంతేనండి, చల్ల చల్లని Banana milkshake రెడీ అయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి అప్కమింగ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.